ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
మనకు కూడా కొంతమంది అభిమానం వచ్చినటువంటి హెచ్ఆర్సీని లోకాయుక్తను కూడా తీసుకుపోతుంటే న్యాయకళ నేషనల్ లా యూనివర్సిటీని ఇక్కడ ఫౌండేషన్ 18కే చేస్తే ల్యాండ్ కేటాయించి 300 ఎకరాలు ఇన్ని చేస్తే అవన్నీ కూడా ఇప్పుడు తీసుకుపోయి అమరావతి కంటే మనం ఆ రోజున నష్టపోయాం, ఈ రోజున నష్టపోయాం. దయచేసి మీకు అందరికీ చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే మీరు కూడా మన ప్రాంతాన్ని కాపాడుకోవడం కొరకు కొంచెం సపోర్ట్ చేయండి, మీ మద్దతు కూడా ఉంచండి. మేము అన్ని ప్రాంతాల అభివృద్ధి కావాలనుకుని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్నారు, దానికి తగ్గట్టుగానే అడుగులు వేసి చూపించినాడు. ఇవాళ వేసిన అడుగులను కూడా ఎన్నికి లాగేసి మొత్తం కన్నెగా ఒక చోటుకే తీసుకుపోయే పరిస్థితి ఏర్పడింది. మీరందరూ కూడా సపోర్ట్ చేయండి.
మా పార్టీ తరఫున లీగల్గా ప్రొసీడ్ అవుతాము. ఇవి ఇక్కడి నుంచి తరలించడానికి వీలు లేదని లీగల్గా ప్రొసీడ్ కావడమే కాకుండా రాజకీయ కార్యాచరణ కూడా మేము తీసుకుంటాము. అది మేమందరం కూర్చొని మాట్లాడి రాజకీయ కార్యాచరణ తీసుకుంటాం. అవసరమైతే ఇక్కడ కలెక్టర్ గారిని కలుస్తాము. రాజకీయంగా ఏమేం చేయాలో అన్ని రకాలుగా ఇవి పోకుండా పోరాటం చేయడానికి కర్నూలు జిల్లాలో ఉండేటువంటి అందరి నాయకులు అవసరమైతే అన్ని పార్టీలను కలుపుకొని రాజకీయ కార్యాచరణ ముందరు పోతాం.
కర్నూలు జిల్లాకు జరిగే అన్యాయాన్ని గురించి ఎందుకు మాట్లాడలేకుండా అర్థం కావడం లేదు. అంటే అధికారంలో అంటే ఒకటి, అధికారం లేకపోతే ఒకటే. అధికారం లేకపోతే మనకు అవన్నీ మతికొస్తాయి, అధికారం వచ్చినప్పుడు ఇవి మతికి రావా? వాళ్ళని ఒకటే కోరుతున్నాము, మీరు ఏదైతే స్టేజ్లు ఎక్కి మాట్లాడినారో, ప్రజల ముందర మాట్లాడినారో ఆ మాటలన్నీ కూడా రాయలసీమ జరిగే అన్యాయానికి, కర్నూలు జిల్లా జరిగే అన్యాయాన్ని ఖచ్చితంగా అన్యాయం జరగకుండా చూడమని వాళ్ళకు కూడా ఈ ప్రెస్ మూలకంగా వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు అంతకుముందు బాగా హైలైట్ చేసి మొత్తం అన్ని కార్యక్రమంలో పాల్గొన్నారు. అటువంటిది ఇప్పుడు మాత్రం ఇది అన్యాయం జరగకుండా చూడమని వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.